ఎందుకంటే ఇవాళ ఏదైతే మర్రి జనార్దన్ రెడ్డి గారి ఇల్లు రైడ్ చేసిండ్రో అది జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధమే లేదా, ఇది ఉన్నది కూకట్పల్లి నియోజకవర్గంలో. మరి ఎందుకు చేయవలసి వచ్చింది వాళ్ళకు? ఇలా జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మంత్రులు అందరూ జూబ్లీహిల్స్లో ఉన్నాయి కదా, మళ్ళీ వాళ్ళ ఎందుకు రైడ్ చేస్తలేరు? పోన్ రైడ్ చేసిండ్రు, ఏం దొరికినాయి? నీ వేరే నియోజకవర్గంలో రైడ్ చేస్తున్నప్పుడు ఈసీ కానీ పోలీసు వాళ్ళు కానీ ఒక సర్చ్ వారెంట్ ఉండాలి, ఒక నోటీస్ ఉండాలి, లేకుంటే ఒక ఫోన్ చేయాలి. అసలు ఇంటి ఓనర్నే లోపల రానియకుండా వాళ్ళు భయభ్రాంతులు చేసి లోపల ఇంటి గేట్ లోపల వాళ్ళు యాభై అరవై మంది పోలీసులు లోపల నిలబడి ఓనర్ని లోపల రానియకుంటే అనుమానాలు వస్తాయి రావా? మీరు పోయి ఏమో వాడ పెట్టి ఏమో చేస్తారని మేమేమన్నాము, అరే అట్లీస్ట్ ఒక ప్రెస్ మీడియాని లోపలికి పంపించండి, మీడియా సమక్షంలో మీరు చేయండి అని అనే వరకల్లా వాళ్ళు తోక ముడిసిండ్రు. లోపలికి ఇప్పుడు పోయేంత మొత్తం చెక్ చేసిండ్రు, ఏం దొరికిందండి? వాళ్ళది ఏంది ప్లాన్ అంటే మమ్మల్ని ఇలా డిస్టర్బ్ చేయాలి, ఇలా ఎలక్షన్లో మమ్మల్ని డిస్టర్బ్ చేయాలి, మా టైం వేస్ట్ చేయాలి, ఇలా మేము క్యాన్వాసింగ్ చేయనీక చేయనీయకుండా చేయాలి, మా కింది క్యాడర్ను అంతా కూడా ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయాలనేది వాళ్ళ ఒక ప్లాన్. మమ్మల్ని ఇక్కడ బిజీ పెట్టి అలా కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తారంటే మొత్తం పైసలు పంచుకుంటూ తిరుగుతున్నారు, స్థైర్య విహారం చేస్తున్నారు. ఎందుకంటే మేమంతా ఇక్కడ ఉన్నాం కదా, మీడియా అంతా ఇక్కడనే ఉంది, పోలీసు వాళ్ళు ఇక్కడనే ఉన్నారు. ఎలక్షన్ కమిషన్ కన్నా కొంచెం తెలవాలి కదండి, మనం ఎక్కడ చేస్తున్నాం, ఎక్కడ ఎవరికి చేస్తున్నాం అనేది ఆలోచన చేయాలి కదా. చాలా అనుమానాలు ఉన్నాయండి, ఎలక్షన్ కమిషన్ మీద అనుమానాలు ఉన్నాయి, ఈ పోలీసు వాళ్ళ మీద అనుమానాలు ఉన్నాయి. ఇది వాళ్ళే ఇది కంపల్సరీ ఇది గవర్నమెంట్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేయించిన రైడే.
అంటే చాలాసేపు నుంచి తనిఖీలు చేస్తూనే ఉన్నారు. ఏమన్నా లభ్యమైనట్టు ఏమన్నా అధికారులు చెప్పారా? మీ దృష్టికి తీసుకొని వచ్చారు?
ఇప్పుడు పంచనామా రాస్తున్నారు కదా, ఏం దొరికిందండి? ఒక అండర్వేర్, ఒక బనీన్ దొరికింది. అది ఆడ లోపల పనిచేసే వాడు ఎవరు మన సెక్యూరిటీ ఉంది, దాన్ని కూడా టీవీ వాళ్ళు ఫోటోలు తీసుకుంటే ఎక్కడ తీసుకోకపోయిన వాడు నన్ను అడుగుతున్నారు, సార్ నాకు ఉన్నది ఒకటే అండర్వేర్ ఒకటే బనీన్, ఎట్లా ఇప్పేయండి అంటారు. ఇది వాళ్ళు ఇంతమందిని వందల మందిని మోహరించి వాళ్ళకి దొరికింది ఏంటి అంటే ఒక పాత అండర్వేర్ ఒక బనీన్ దొరికింది.
సార్, అంటే ఇక్కడ పోటీలో బీజేపీ పార్టీ ఉన్నాయి, ఇతర పార్టీ ఇతర పార్టీలు కూడా ఉన్నాయి కదా. కేవలం బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేస్తూ మొదటి నుంచి కూడా కేసులు పెట్టడం, లేకపోతే అరెస్టులు చేయడం, లేకపోతే దాడులు చేయడం ఎట్లా చూస్తున్నారు? ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ఎందుకు ఇంత
మమ్మల్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అంటే వాళ్ళకి తెలుసు మేము గెలుస్తాం కాబట్టి, మమ్మల్ని మేము ఎట్టి పరిస్థితుల్లో గెలుస్తామని వాళ్ళకి తెలుసు, అందుకే మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు. దాంట్లో ఇక వేరే అనుమానం ఏముంది? ఇలా ప్రజలు ఏంది వాళ్ళు ఇవాళ డెమోక్రసీలా ప్రజాస్వామ్యంలా ప్రజలే మాకు తీర్పిచ్చేది, ప్రజలంతా చూస్తలేరా? ఎందుకు రైడ్ చేస్తున్నారు, ఏం దొరికింది, ఏంది, ఏదో ఒక రకంగా మమ్మల్ని ఇచ్చేయాలనేది ఇబ్బంది పెట్టాలని ప్రజలకు తెలిసిపోయింది. ఇలా చేసిన దాని నుంచి ఇంకా ఐదు వేల మెజార్టీ మాకు పెరుగుతుంది.
అంటే కాంగ్రెస్ పార్టీ.